జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాఖీ పండుగ విశిష్టతను వివరిస్తూ దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ కాపాడాలన్నారు. అనంతరం నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమిద్దరం ఈ దేశానికి ధర్మానికి రక్ష అంటూ రాఖీలు కట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ కొడిమ్యాల ఉపమండల ప్రముఖ్ మంచాల శ్రీనివాస్, కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ జైపాల్ రెడ్డి, స్వయం సేవకులు కంచెల గంగాచారి, ఏనుగాదిరెడ్డి, చన్నా దేవేందర్, బల్లా అంజయ్య, భోగా రాకేష్, బైరి కార్తీక్, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ దేశానికి రక్ష.
ఒక్కరు కట్టుకోండి.
కట్టుకోరు. చెల్లి ఇటు చూడరా, చూసుకున్నా కట్టుకోండి. తాత ఒకసారి ఇటు చూడు, గిటు గిటు చెట్టు ఇటు చూడరా, కట్టేటప్పుడు ఇటు చూడు.
ఆటంకాలు లేకుండా ఉండేందుకు కొరకు మనం రక్ష కట్టుకుంటాం. మనం ఇళ్ళల్లో ఏ శుభకార్యం చేసుకున్నప్పటికీ కూడా ఇల్లు ముగ్గు పోసుకుంటాం. పంతులు ముందు ఆ యొక్క ఇంటి యజమానికి రాఖీ కడతాడు, కంకణం కడతాడు. ఎందుకు కడతాడు? ఆ యొక్క నిర్మాణ కార్యము ఆటంకం లేకుండా నిరంతరంగా విజయవంతంగా సాగిపోవాలి, అడ్డు ఉండదు అని ఆ యొక్క సంకల్పంతో రాఖీ కడతాడు. అన్నట్టుగా ఆ యొక్క పని నిరంతరంగా పూర్తవుతుంది. ఏ వ్రతం చేసుకున్నా కూడా ఈ శ్రవణ మాసం ముఖ్యంగా మహిళలకు మంచి మాసం ఇది. ఏ పూజ చేసుకున్నా పంతులు ముందు రక్ష కడతాడు. ఈ కార్యాన్ని వీళ్ళు అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చాలి ఆ భగవంతుడు అని చెప్పి. అంటే విజయానికి చిహ్నంగా ఉండేటువంటిది మనకు రాఖీ. ఈ రాఖీ చరిత్ర చాలా పెద్దగా ఉంది. మనం అంతా లోతుగా పోకున్నప్పుడు కూడా ఈ సింపుల్గా మనము ఆ యొక్క రాఖీ విశిష్టత విజయానికి చిహ్నం. కానీ ఇండ్లలో అన్నయ్యలకు, తమ్ములకు, అక్కయ్యలు, చెల్లెమ్మలు రాఖీ కట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. 10 రూపాయల రాఖీ కట్టి వాళ్ళు మనం ఏం ఆశిస్తాం?
ఈ రోజుల్లో ఒక వేరే ఉండొచ్చు. 10 రూపాయలు రాఖీ కడితే నాకు 1000 రూపాయలు చీర పెట్టడా, నాకు 5000 బహుమతి ఇవ్వడా, అది వేరే ఆలోచన. కానీ అది కాకుండా నిరంతరము జీవితాంతం మనకు అండగా ఉంటాడు మా అన్నయ్య, మా తమ్ముడు సపోర్ట్. ప్రతి పాఠశాలలో ప్రతి వ్యక్తికి మనం రాఖీ కడతాం. ఏం కడతాం? ఇక్కడ నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరము ఈ దేశానికి రక్ష. కేవలం కుటుంబంలో అన్న తమ్ములకే మనం రక్షగా ఉండి ఆశీర్వాదం తీసుకుంటే ఈ దేశం మొత్తం మేము రక్ష ఉన్నది మనం కోరుకుంటున్నాం ఈ రాఖీ విశిష్టతలో. కాబట్టి ఈ స్త్రీకి ప్రకృతిలోనే చాలా గౌరవం ఉంది. ఎంత గౌరవం ఉందంటే ఆ స్త్రీ చేత రాఖీ కట్టుకునే వాటి అన్నయ్య తమ్ములు కావచ్చు, చాలా గర్వంగా ఫీల్ కావాలి. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎత్రై తాస్తున పూజ్యంతే సర్వస్తతాః అఫలక్రియాః. ఎక్కడైతే స్త్రీలు గౌరవపడతారో, పూజింపబడతారో, ఎక్కడైతే స్త్రీలు అవమానం కాకుండా గొప్పగా నిలబడతారో అక్కడ దేవతలు వచ్చి ప్రత్యక్షం అవుతుంటాయని సాక్షాత్ దేవతలే అక్కడికి వచ్చేస్తాయి. ఎక్కడైతే ఆ స్త్రీమూర్తులు అవమానపడతారో, అగౌరవపడతారో, హింసింపబడతారో అక్కడ రాక్షసులు విలేతానం చేస్తుంటాయి. అక్కడ అధర్మం పెచ్చిపోతుంది. అక్కడ ఏ శుభకార్యానికి చోటు ఉండదు. స్త్రీ పూజింపబడ చోటనే అక్కడ ధర్మం కాపాడబడుతుంది. కాబట్టి అలాంటి స్త్రీని మనం పూజించే దేశం ఒకటి ఒకటి భారతదేశం. అది ఈ దేశంలోని యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు మనం జరుపుకుంటాం. కాబట్టి అలాంటి స్త్రీ చేత ఆ అన్నయ్యలకు తమ్ములకు రాఖీ కడితే వాళ్ళు ఎంత ఉప్పొంగిపోవాలి. మీ యొక్క ఉన్నటువంటి బలము వారికి చేకూరుద్ది. వాళ్ళు రాఖీ కట్టుకుని వాళ్ళు ఏమనుకుంటారు, ఈ రాఖీ కట్టిన ఈ చెల్లెమ్మకు ఈ అక్కయ్యకు జీవితాంతం సపోర్ట్ ఉండాలి, ఆపద వస్తే నేను ఆదుకోవాలి అనే ఆ యొక్క సంకల్ప బలం వాళ్ళకి వచ్చేసింది. ఇదే మన యొక్క బంధం. కాబట్టి ఇక్కడ కూడా రాఖీ కట్టుకొని ఆ దిశలో ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ సెలవు తీసుకుంటూ ఈ రాఖీ కట్టే ముందు ఒక శ్లోకం ఉంది.
చెప్పుర్రి మీరు. హాయ్ చెప్పాలనుకుంటే చెప్పుర్రి. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, తొందరపడకురా నాయన.
ఆ శ్లోకాన్ని చెప్తాను, అందరము అనాలి. అందరూ.
పాట పాడంగా ఇటు చూసినట్టు.
నిజం ఒక్కటే జాతి మనది, అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనములోని చెట్లు మనం వసుదైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకు నిజం. ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాడే రాసెను రామాయణం.